గుజరాత్లోని వడోదరలో ప్రధాని మోదీకి Grand Welcome పలికారు స్థానికులు. రోడ్ షోలో ప్రధాని కాన్వాయ్పై పూల వర్షం కురిపించారు. తిరంగ జెండాలతో ప్రధానిని చూసేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భారత్ మాతాకీ జై నినాదాలతో మారుమోగాయి. అటు మోదీ రాక సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాని మోదీ ఇవాల్టి నుంచి రెండు రోజుల పాటు గుజరాత్లోని పలు చోట్ల పర్యటించనున్నారు. గాంధీనగర్, కచ్, దాహోద్ జిల్లాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని ప్రారంభించనున్నారు. దాహోద్లో ఎలక్ట్రికల్ లోకోమోటివ్ ఇంజన్ను జాతికి అంకితం చేయనున్నారు. తర్వాత భుజ్లో జరిగే బహిరంగ సభలో ప్రధాని మాట్లాడనున్నారు. అనంతరం గాంధీనగర్లో ఇరవై ఏళ్ల గుజరాత్ పట్టణ ప్రగతిని ప్రదర్శించే కార్యక్రమానికి హాజరు కానున్నారు మోదీ. రావల్ అహ్మదాబాద్ మధ్య వందే భారత్ రైల్, వల్సాద్ దాహోద్ మధ్య ఎక్స్ప్రెస్ రైలును మోదీ ప్రారంభించనున్నారు. గుజరాత్లోని వడోదరలో ప్రధాని మోదీకి Grand Welcome పలికారు స్థానికులు. రోడ్ షోలో ప్రధాని కాన్వాయ్పై పూల వర్షం కురిపించారు. తిరంగ జెండాలతో ప్రధానిని చూసేందుకు స్థానికులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భారత్ మాతాకీ జై నినాదాలతో మారుమోగాయి. అటు మోదీ రాక సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధాని మోదీ ఇవాల్టి నుంచి రెండు రోజుల పాటు గుజరాత్లోని పలు చోట్ల పర్యటించనున్నారు. గాంధీనగర్, కచ్, దాహోద్ జిల్లాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని ప్రారంభించనున్నారు. దాహోద్లో ఎలక్ట్రికల్ లోకోమోటివ్ ఇంజన్ను జాతికి అంకితం చేయనున్నారు. తర్వాత భుజ్లో జరిగే బహిరంగ సభలో ప్రధాని మాట్లాడనున్నారు. అనంతరం గాంధీనగర్లో ఇరవై ఏళ్ల గుజరాత్ పట్టణ ప్రగతిని ప్రదర్శించే కార్యక్రమానికి హాజరు కానున్నారు మోదీ. రావల్ అహ్మదాబాద్ మధ్య వందే భారత్ రైల్, వల్సాద్ దాహోద్ మధ్య ఎక్స్ప్రెస్ రైలును మోదీ ప్రారంభించనున్నారు.